అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాష్ట్రంలో పాలన గురించి మనం వీడియోస్ చేస్తున్నప్పటికీ కూడా ప్రజలకు సంబంధించి, ప్రజల సమస్యలకు సంబంధించి ఇస్తానన్న సంక్షేమ పథకాలను అమలు చేయకుండా ఈ ప్రభుత్వం తీసుకున్నా, లేకపోతే వీళ్ళ యొక్క పచ్చ ఛానల్స్ తీసుకున్నా, వీళ్ళ యొక్క అఫీషియల్ పేజీలు తీసుకున్నా, లేదంటే వీళ్ళ యూట్యూబ్ ఛానల్స్ తీసుకున్నా కూడా ప్రజల సమస్యల మీద స్పందించకుండా రంకు బొంకుల మీదనే అధిక శాతం స్పందిస్తూ వస్తుంది, డిబేట్లు కొనసాగిస్తూ వస్తుంది అని మనం చెబుతూనే ఉన్నాం. దీనివల్ల ప్రజలకు ఏంటి ప్రయోజనం అని కూడా మనము మాట్లాడుకోవడం జరిగింది. అయితే నిన్న పూనం కౌర్, సినీ నటి పూనం కౌర్ గారు ఒక ట్వీట్ చేయడం ఈరోజు పెద్ద ఎత్తున చర్చకైతే లేవనెత్తుతుంది. ఆమె డైరెక్ట్గా ఒక దర్శకుడి గురించి మాట్లాడడము, ఆ పేరు తీసుకురావడం మనం చూసాం. త్రివిక్రమ్ గారు ఏ విధంగా ఆమెకు అన్యాయం చేశారు, ఆమెకు చేసిన అన్యాయాన్ని మా అసోసియేషన్ సభ్యులకు కంప్లైంట్ చేస్తే రాజకీయ అండ లేదు కాబట్టి పూనం కౌర్ యొక్క కంప్లైంట్ అప్పుడు తీసుకోలేదు అని చెప్పి ఆమె సినీ పరిశ్రమ మీద ఒక అలిగేషన్ వేయడము మనం చూస్తూనే ఉన్నాం. దీని మీద పెద్ద చర్చ జరుగుతుంది. అయితే రీసెంట్గా జానీ మాస్టర్ యొక్క ఉదంతము బయటకు వచ్చిన తరువాతన సినిమా అసోసియేషన్ ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో సస్పెండ్ చేస్తూ, అలాగనే జనసేన పార్టీకి సంబంధించి కూడా వాళ్ళ అఫీషియల్గా ఏం చెప్పారనంటే పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలి జానీ మాస్టర్ అని చెప్పి ఒక ప్రకటన చేశారు. అంటే త్వరితగతిన ఇన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు మరి త్రివిక్రమ్ గారికి ఎందుకు వర్తించదు? ఒక ఆడపిల్ల, అందులోనూ ఒక హీరోయిన్ ముందుకొచ్చి నాకు అన్యాయం జరిగింది, దీని మీద నేను మా అసోసియేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఇస్తే నాకు అధికార బలం లేదు అని చెప్పేసి నా కంప్లైంట్ను వాళ్ళు తీసుకోలేదు పరిగణలోకి అని ఆమె పెద్ద విమర్శే చేసింది. ఇప్పుడు కదా డిబేట్లు కొనసాగించాలి. ఖచ్చితంగా మీలో నీతి, నిజాయితీ, మానవత్వం అనేది ఉంటే ఇప్పుడు కొనసాగించండి రియల్గా డిబేట్లు. పూనం కౌర్ గారు డైరెక్ట్గా ఒక దర్శక నిర్మాత పేరు చెప్పి, త్రివిక్రమ్ గారి పేరు చెప్పి, నాకు అన్యాయం జరిగింది, నా జీవితం నాశనం అవ్వడానికి, నా కెరియర్ నాశనం అవ్వడానికి త్రివిక్రమ్ గారే కారణము అని చెప్పి ఆమె డైరెక్ట్గా అటాక్ ఇస్తే ఇప్పుడు దీని మీద డిబేట్లు కొనసాగించరా? ఇది ధర్మం కాదా డిబేట్లు కొనసాగించడం అనేది? మరి పూనం కౌర్ గారు ఇంత పెద్ద అలిగేషన్ వేసి డైరెక్ట్గా ఆమె ట్రిగర్ చేసింది ఎవరిని అంటే త్రివిక్రమ్ గారిని. మరి ఇప్పుడు కొనసాగించరా మీరు డిబేట్లు? ఏ ధైర్యం లేదా? దమ్ము లేదా? నీతి గురించి నిజాయితీల గురించి ఒకడు మాట్లాడతాడు చూడు, నీతి నిజాయితీకి బట్టలు వేస్తే నేనే జర్నలిస్ట్ని, నా అంత జర్నలిస్ట్ అసలు ఇక ఏడేడు లోకాలు ఎతికినా దొరకడు, అంత నిజాయితీ పరుడిని, నేను పెళ్ళనేదే చేసుకోను, ఎప్పుడు ఎవరైనా నన్ను ఎటువైపు నుంచి అయినా అటాక్ చేస్తారు కాబట్టి అంత నిజాయితీగా నేను ఉంటాను కాబట్టి నేను పెళ్లి చేసుకోను, నా వల్ల ఒకరికి అన్యాయం జరగకూడదు, నేను పుట్టిందే నీతి కోసం నిజాయితీ కోసం, వైసీపీ కామాంధులు వైసీపీ కామాంధులని మొత్తుకున్నావు కదరా, మొత్తుకున్నావు కదా. ఇప్పుడు టీడీపీ కామందుల గురించి, జనసేన కామందుల గురించి ఎందుకు డిబేట్లు కొనసాగించవు? నీలో అంత నీతి, నిజాయితీ, మానవత్వము మరి టన్నులు టన్నులు ఉంటే మరి కొనసాగించు. డైరెక్ట్గానే పూనం కౌర్ గారు ఇచ్చారు కదా. ఏ పూనం కౌర్ గారి దగ్గరికి ఫ్లైట్ వేసుకొని పోయి ఆమెను తీసుకురావడానికి మీ దగ్గర నిధులు లేవా? గవర్నమెంట్ నిధులు లేవా? లేకపోతే పచ్చ ఛానల్కి సంబంధించి పెత్తందారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర డబ్బులు లేవా? మీరు జర్నలిస్టుల దగ్గర డబ్బులు లేవా? నోటికి తాళాలు వేసుకొని కూర్చున్నారా? ఎవరో ఒక నటి అంట, ఆమె కొన్ని కేసుల్లో ఇన్వాల్వ్ అయింది, బ్లాక్మెయిల్ కేసుల్లో. అటువంటి నటిని పోయి ఆగమేఘాల మీదన ఫ్లైట్ వేసుకొని వచ్చి విజయవాడలో ఒక మంచి హోటల్లో పెట్టేసేసి ఇక బాగా మాట్లాడి ఆమెకి ఇన్ని కోట్లు ఇస్తాము అని చెప్పేసేసి ఏదైతే అపోజిషన్ పార్టీ మీద దుమ్మెత్తి పోసే ప్రోగ్రాం పెట్టుకున్నారో, ఇప్పుడు పూనం కౌర్ దగ్గరికి వెళ్ళడానికి ఫ్లైట్ లేదా? లేదా? తీసుకొచ్చి డిబేట్ పెట్టండి మరి. ఈ సినీ పరిశ్రమలోనే ఈ దరిద్రపు గొట్టు రంకు బొంకు రాజకీయాలు ఎక్కువ ఉన్నాయి. ఏ విధంగా ముందు నుంచి కూడా ఇటువంటి దాష్టికాలు జరుగుతున్నాయి అని చెప్పేసేసి ఎంతమంది హీరోయిన్స్ అలాగే జూనియర్ ఆర్టిస్టులు బయటకు వచ్చి వాళ్ళ గోడు ఏ విధంగా వెళ్ళబుచ్చుతున్నారో అర్థం కాలేదా? వీళ్ళు సినీ పరిశ్రమకు సంబంధించి ఇన్ని దరిద్రపు గొట్టు వ్యవహారాలు జరుగుతున్నప్పటికీ వీళ్ళు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి వచ్చేస్తారు. ఇటువంటి వాళ్ళు ఈ సినీ పరిశ్రమలోనే ఇటువంటి దరిద్రాలు ఉంటాయి. ఎక్కడ లేని డ్రగ్ మాఫియా అక్కడే నడుస్తుంది, ఎక్కడ లేని ఇటువంటి రంకుబొంకుల మాఫియాలు అక్కడే నడుస్తూ ఉంటాయి. వీళ్ళొచ్చి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలను ప్రక్షాళన చేసేయడానికి వీళ్ళు మరి వాళ్ళ వంతు బాధ్యతగా వచ్చి ఆంధ్ర రాష్ట్రం మీద పడిపోతూ ఉంటారు. నిన్న ఒక ఆమె డిస్కషన్ చూశాను, జనసేన అధికార ప్రతినిధి రాయపాటి అరుణ డిస్కషన్ చూస్తే నిజంగా నవ్వు వస్తుంది. నాలుగు గోడల మధ్య జరిగిన వ్యవహారాన్ని తీసుకొచ్చి నరుగుట్లో పెట్టేసేసి బజార్కి ఇడుస్తున్నారు ఆ పరువుని. జానీ మాస్టర్కి సంబంధించి ఈమె ఒక ఛానల్కి వచ్చి ఈమె చెప్పే తీరు చూసి ముందు నుంచి అదే అమ్మా చెప్తున్నది, నాలుగు గోడల మధ్య జరుగుతున్న వ్యవహారాన్ని నలుగురిలో ఎందుకు తీసుకొచ్చి పడుతున్నారు అనేసి మాలాంటి వాళ్ళు కూడా చాలా వీడియోస్ చేస్తున్నాం. ఇప్పుడు ఆ మహా టీవీ వంశీ చూడాల, ఆయన చెప్తాడు 7 ఏళ్ళు స్నేహం చేసి మరి అది రేప్ ఎలా అవుతుంది అనేసి అంటే, మహిళల గురించి మాట్లాడాలంటే కాస్త తెలుసుకొని మాట్లాడాలి. ఈ జర్నలిస్ట్ వంశీ ఏం జరిగింది ఏంటి అని ఆమె ఎఫ్ఐఆర్లో నీట్గా పొందుపరిచింది. నన్ను బలవంతంగా అనుభవిస్తూ వచ్చారు, నాకు అవకాశాలు ఇస్తామని చెప్పారు, నాకు భవిష్యత్తు నేను తిరగబడితే భవిష్యత్తు లేకుండా చేస్తానని చెప్పారు, నన్ను ఇటువంటి బ్లాక్మెయిల్ చేయడమే కాకుండా వాళ్ళ భార్య కూడా నన్ను వచ్చి కొట్టిపోయింది అని ఎఫ్ఐఆర్లో అంత నీట్గా మెన్షన్ చేస్తే ఆమె కొన్ని ఏండ్లుగా ఆమె పడుతున్న నరకం ఏంటి అనేది మెన్షన్ చేస్తూ ఆ ఫోటోలు వీడియోలు అన్నీ రిలీజ్ చేస్తూ వస్తే ఈరోజు ఏం చెప్తున్నారు అని అంటే ఆ ఆదిమూలం గురించి కూడా చెప్తున్నారు. అక్కడ ఆ వీడియోస్ చూసారా? పెన్ కెమెరాలు విడుదల చేసిన వీడియోస్ ఉన్నాయే, ఆ వీడియోస్లో చూసారా? ఎక్కడ కూడా రేప్ అలాగా కనపడుతుందా అంటే ఆ లేడీస్ ప్రమేయంతోనే జరుగుతుంది అనేసి ఏదైతే ఒక మసిబూసి మారేడుకాయ చేయాలనుకున్నారో ఈ వంశీ గారు కానీ ఈ రాయపాటి అరుణ గారు కానీ, మీ వరకు వస్తేనేమో అవి రేపులు కావు. ఇన్ని ఎఫ్ఐఆర్లో ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు కూడా వచ్చిన తర్వాత, లేదు ఆ పెన్ కెమెరాలు వచ్చిన తర్వాత కూడా మీ దాకా వచ్చింది కాబట్టి అవి సాక్ష్యాలు ఆధారాలు కావు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి విజయసాయి రెడ్డి గారి గురించి కానీ, అంబటి రాంబాబు గారి గురించి కానీ, లేకపోతే గోరంట్ల మాధవ్ గురించి కానీ ఏ ఆడపిల్ల వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చిందమ్మా, నాకు అన్యాయం చేశాడు విజయసాయి రెడ్డి అని, లేకపోతే అంబటి రాంబాబుకు సంబంధించి నాకు అన్యాయం చేశారని ఏ ఆడపిల్ల వచ్చి మీ ముందర చెప్పింది? ఆడపిల్ల భవిష్యత్ అని కూడా చూడకుండా విజయసాయి రెడ్డి గారి గురించి డిబేట్లు కొనసాగించి ఆ యొక్క గిరిజన మహిళ, ఆ అధికారి ఎవరైతే ఉన్నారో దేవాదాయ శాఖకు సంబంధించి ఆ అధికారి బిడ్డకు తండ్రి విజయసాయి రెడ్డి గారే అని చెప్పేసి ఆన్లైన్లోనే ఇంకా మీరు డిఎన్ఏ టెస్ట్ చేసేసి నిర్ధారించేశారు అని అంటే మరి ఏమనాలి? ఒకరికి ఒక న్యాయము, ఒకరికి ఒక న్యాయము ఎలాగుంటుంది? రాయపాటి అరుణ గారు, మిమ్మల్ని అడుగుతున్నాను, ఇటువంటి చర్యలను ఎవరు సమర్థించరు. వైసీపీ చేసినా, జనసేన చేసినా, టీడీపీ చేసినా ఎవరు సమర్థించరు ఇటువంటి చర్యల్ని. కానీ వార్తని వార్తగానే చూడాలి. దానికి సంబంధించి న్యాయ వ్యవస్థ ఉంది, రక్షణ వ్యవస్థ ఉంది, ఏ విధమైన చర్యలు తీసుకోవాలి, శిక్షకు వాళ్ళు ఎంతవరకు అర్హులు అని చెప్పి నిర్ధారించాల్సింది ఒక టీవీ ఛానల్ కాదు, ఒక డిబేట్లో కూర్చున్న అధికార ప్రతినిధి కాదు, లేకపోతే వీడియో చేస్తున్న నాలాంటి వాళ్ళు కాదు. ఒక న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ ఉంది. వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే దాన్ని ఫాలో అవ్వాలి గౌరవిస్తూ. అటువంటిది లేదే. అది మీరు చేస్తే సంసారము, పక్కోళ్ళు చేస్తే వ్యభిచారము. ఈ విధంగా మీరు క్రియేట్ చేస్తున్నారు అని అంటే ఏమనాలి? ఇప్పుడు మీ అధినాయకుడి మీదనే విమర్శలు ఉన్నాయి కదా, పవన్ కళ్యాణ్ గారి మీదనే ఇన్ని విమర్శలు ఉన్నాయి. ఇది ఓపెన్ సీక్రెట్. ఆయనకు ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యాయి, అలాగే పూనం కౌర్ విషయంలో ఏం జరిగింది అనేది ఓపెన్ సీక్రెట్. ఏ మేరకు న్యాయం చేయగలుగుతున్నారు మీరు? మీరు మాట్లాడే మాటలు ఏంటి అంటే డబ్బులు ఇచ్చారు కాబట్టి కోర్టు ద్వారా విడాకులు తీసేసుకున్నారు అని చెప్పి సమర్థింపు ఏదైతే ఉందో, ఈ సమర్థించే వ్యక్తులకు సిగ్గు లేదా అనేసి అడుగుతున్నా. ఒక మహిళ లేదా ఇద్దరు మహిళలతో ఒకవేళ ఈయన సెటిల్మెంట్ చేసుకొని ఉండవచ్చును గాక, కానీ వివాహం చేసుకొని కొన్నేళ్లు సంసారం కొనసాగించిన తర్వాతన పెళ్లి కాకుండానే బిడ్డలు కన్న సందర్భాలు కూడా ఉన్నాయి ఈయన విషయంలో. పెళ్ళి అయిన తర్వాత కూడా బిడ్డలు కన్నారనుకోండి.
బిడ్డలు పుట్టాక డబ్బులు ఇచ్చేసి ఇంకా విడాకులు ఇచ్చేసాను కాబట్టి డబ్బులు కూడా ఇచ్చేస్తున్నాను అని చెప్పేసేసి విధంగా బాధ్యత లేకోకుండా ఒక ప్రజానాయకుడు ఇటువంటి చర్యలకు పాల్పడుతుంటే ఖండించాల్సింది పోయి ఒక ఆడదానిగా మళ్ళీ కూడా ఒత్తాసు పలుకుతున్నారు అని అంటే రాజకీయాలు ఇంత నీచానికి దిగజారుస్తాయి సాంప్రదాయాలని. మన సాంప్రదాయం ఇది, మన సంస్కృతి సాంప్రదాయం. వివాహం అనేది మన సంస్కృతి సాంప్రదాయం. అటువంటి సంస్కృతిని సాంప్రదాయానికి పోట్లు పొడిచే విధంగా, తూట్లు పొడిచే విధంగా ఒక ప్రజాప్రతినిధి యొక్క ప్రవర్తన ఉంది అని అంటే దాన్ని ఖండించాల్సింది పోయి సిగ్గు లేకోకుండా సపోర్ట్ చేసుకుంటున్న నీలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులా ఈరోజు? ఏమ్మా రాయపాటి అరుణ, తప్పు ఎవరు చేసినా, వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు తప్పు చేసినా, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు తప్పు చేసినా, టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు తప్పు చేసినా ఖచ్చితంగా ఆ తప్పును ఖండించే విధంగా, వాళ్ళకు శిక్ష పడే విధంగా కోరుకోవాలి. ఆ దమ్ము ధైర్యం మాకుంది, మేము అదే చెప్తాం. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేసినా కూడా అరెస్టు చేయండి అని నీతికి నిజాయితీకి కట్టుబడి మేము మాట్లాడతాం. మా నాయకుడు మాకు నేర్పిన విశ్వసనీయత అది. జగన్మోహన్ రెడ్డి గారిలో ఏది చూడొచ్చు అని అంటే ఎవరు తప్పు చేసినా శిక్షార్హులే అనేసి చెప్పడము చాలా సందర్భాల్లో మేము ఆయనలో చూసాం. అటువంటి స్ఫూర్తి నింపిన నాయకుడు అడుగుజాడల్లో మేము నడుస్తున్నాం. కాబట్టి ఒప్పుకోండి, ఖచ్చితంగా ఎవరు తప్పు చేసినా కూడా శిక్ష పడాలి, అనుభవించాలి అని చెప్పేసి. ఈరోజు నువ్వు ఒక మహిళగా నువ్వు చేయాల్సింది ఏంటి అంటే, ఏదైతే నీ నాయకుడి మీద ఈ పూనం కౌరు కొన్ని ఏండ్ల నుంచి కూడా పోరాటం కొనసాగిస్తుంది. ఈరోజు అది ఆమె ఏ రోజు బ్లాస్ట్ అవుతుందో తెలియదు, కానీ మొత్తానికి ఇప్పుడైతే త్రివిక్రమ్ని ఇరికిచ్చింది బాగా అని చెప్పచ్చు. రాయపాటి అరుణ, నువ్వు కూడా ఒక ఆడదానివే, ఒకసారి ఆలోచించుకో. నీ మాటల్లో నీ చేతల్లో జిమ్మిక్కులు మ్యాజిక్లు ఉండొచ్చేమో కానీ ప్రజలు అంత ఎర్రి పుష్పాల్లాగా లేరు, ఖచ్చితంగా ఆలోచిస్తారు. విజయసాయి రెడ్డి గారి విషయంలో ఏం జరిగింది, అలాగనే అంబటి రాంబాబు గారి విషయంలో ఏం జరిగింది, ఒక్క వాయిస్ రికార్డు పట్టుకొనేసేసి వాళ్ళ మీద ఎన్ని డిబేట్లు కొనసాగించేశారు. విజయసాయి రెడ్డి గారి విషయంలో అయితే మరీ దారుణం. ఇంకా పోతే కనుక మర్చిపోయిన లాస్ట్ పృథ్వీ గారు ఉన్నారు కదా, వెనక నుండి పట్టుకుంటాను అన్నారు కదా, అప్పుడు వైసీపీలో ఉండి ఆయన ఇది తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన సెలెక్ట్ చేసినప్పుడు ఎవరినో అన్నారని ఆ వాయిస్ రికార్డింగ్ బయటకు వచ్చింది. వచ్చిన తక్షణమే ఇక జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేశారు. అప్పుడేమో ఏమన్నారు, మీరే ఈ టీడీపీకి సంబంధించి కావచ్చు, జనసేనకు సంబంధించి కావచ్చు, వైసీపీలో ఇటువంటి నాయకులు ఉన్నారా, ఆడవాళ్ళని వెనక నుంచి పట్టుకుంటారు, వెనక నుంచి పట్టుకుంటాను అంటున్నాడు అని చెప్పి పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టారా. వైసీపీ సస్పెండ్ చేసింది ఆయన్ని. చేసిన తర్వాత ఇప్పుడు అదే పృథ్వీని తీసుకొని వచ్చి మీ యొక్క పార్టీలో జాయిన్ చేసుకొని ఆయనని ఇంకా ప్రయోగిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టండి అని చెప్పేసి. ఇప్పుడు ఆయన పునీతుడు అయిపోయినాడు పృథ్వీ గారు మీ పార్టీలోకి రాగానే. వైసీపీలో ఎవరైతే కామాంధులు ఉన్నారో అని చెప్పేసి మీరు నొక్కి ఒక్కానిస్తారో వాళ్ళని వైసీపీ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత అమాంతము ఇంకా ఫామ్ హౌస్లో ఆ యొక్క స్విమ్మింగ్ పూల్, గంగా భగీరథి నీళ్ళు ఉంటాయి కదా, ఆ పవన్ కళ్యాణ్ గారి స్విమ్మింగ్ పూల్లో నింపేశారు కదా గంగా భగీరథి నీళ్లు, పుణ్యక్షేత్రాల నీళ్లు. ఇక ఇక్కడ కామందులు వైసీపీలో సస్పెండ్ చేసిన కామందులు తీసుకెళ్లి ఆ ఫామ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ నీళ్ళలో ముంచుతానే వాళ్ళు పవిత్రులు పునీతులు అయిపోయారా ఈరోజు? పృథ్వీ గారు, ఇటువంటివి తీసుకుంటే ఎన్నో ఉంటాయి. కొంతమంది అలాగనే ఉన్నారులేండి, ఇన్ని జరుగుతున్నా కూడా ఇంకా కూడా వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ ఒత్తాసు పలుకుతూ ఈ యొక్క అభిమానం ముసుగులో చస్తున్నారు కొంతమంది జనాలు. అంటే ఏమనాలి, ఇలా భవిష్యత్తుని నాశనం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి వీళ్ళకి తెలీదు, ఈ అమాయకమైన ప్రజలకు తెలీదు. ఇటువంటి దరిద్రులకు అలవాటు పడిపోయేసి మీ భవిష్యత్తు గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి, అలాగనే మీకున్న కలలు నెరవేర్చుకుంటూ ఒక పేదవాడి గురించి, ఒక రైతు గురించి ఆలోచించే నాయకుల్ని ఇటువంటి దరిద్రుల గురించి పక్కన పెడుతున్నారా? ఇటువంటి నిర్ణయాలు తీసుకోవద్దనరా. మీ బిడ్డల భవిష్యత్తును ఆలోచించండి, మీ భవిష్యత్తును ఆలోచించండి. మీ కలలను సహకారం చేసుకునే విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించే నాయకుడు ఎవరు అని చెప్పి ఆలోచించండి రా, ఈ అభిమానాన్ని వదిలి అని నెత్తి నోరు మొత్తుకుంటే వినరే, మళ్ళీ వస్తారు కామెంట్ చేస్తూనే ఉంటారు. మేం చెప్తున్నది కదరా బై, ఇది కళ్ళ ముందు ఒకసారి చూడండి, మీకంటూ కళ్ళ ముందు ఎటువంటి సాక్ష్యాలు మిగిల్చింది చరిత్ర, ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అనేది ఒకసారి గమనించుకోండి. ఇంత సోషల్ మీడియా అభివృద్ధి అయిన టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత దాడి జరుగుతుంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తిపోయడానికి కొన్ని ఛానల్స్ పనిచేస్తున్నాయి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్, కొన్ని మీడియా హౌసెస్ పనిచేస్తున్నాయి అని అంటే ఎందుకు ఆ వ్యక్తిని టార్గెట్ చేస్తున్నారు అనేసి ఒక్కసారి దయతో ఆలోచించండి, మీకు నిజానిజాలు అర్థమవుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎటువంటి నెగిటివిటీని ప్రచారం చేశారు? నిజంగా ఆయన ఆర్థిక నేరస్తుడైతే, నిజంగా ఆయన భూములు దోచుకొని ఉంటే, నిజంగా ఆయన ప్రజల డబ్బులు దోచుకొని ఉంటే, నిజంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టి ఉంటే, అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా తిరగనిచ్చేవారా? ఒక్కసారి ఈ ఒక్క పాయింట్ ఆలోచించండి చాలు. కోర్టులు ఉన్నాయి, రక్షణ వ్యవస్థలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లోనే కొంతమంది పనిచేస్తున్నప్పటికీ, కొన్ని మీడియాస్ పనిచేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద చెయ్యి వేయలేకపోతున్నారు. కారణం ఏంటో ఒక్కసారి ఆలోచించండి. ఆయన నిజంగా తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇంకా మోహన్ రెడ్డి గారిని తిరగనిచ్చేవారా?
ఈ యొక్క చిన్న లాజిక్ మీరు పట్టుకోలేరా? అందుకే కదా ఏమంటున్నారు, ఇంక నేనేం చేయలేకపోతున్నాను అని జగన్మోహన్ రెడ్డి అనే భూతం ఉంది, భూస్థాపితం చేస్తా భూస్థాపితం చేస్తా అనేసి, అంటే ఇండైరెక్ట్గా చంపేస్తాను అని చెప్తున్నాడు అని అంటే అర్థం కాలేదా మీకు? ఒక్కసారి ఆలోచించండి. ఇంతకంటే నేనేం చెప్పదలుచుకోలేదు. ఈ యొక్క నీచ భాషను వాడుతూ కామెంట్ చేస్తుంటారు కదా, వాళ్ళకు మాకు ఎటువంటి శత్రుత్వము లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళు శత్రుత్వం చూపిస్తుంది దేని మీద తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి అటువంటి మాటలు మా మీద మాట్లాడుతున్నప్పటికీ కూడా మేము అడుగులు ముందుకేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడుతూ ముందుకెళ్తున్నాము అనేసి అంటే కారణం ఏంటి అంటే, పేద ప్రజల గురించి ఆలోచించి, పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించి, రాష్ట్ర అభివృద్ధి గురించి ఆలోచించి మేము జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నామే కానీ, వాళ్ళు చెప్పినట్లు పేటీఎం కుక్కలమో లేకపోతే డబ్బుల వల్ల పనిచేసేటోళ్ళమో అయితే అధికార పక్షానికి పని చేస్తే ఇప్పుడు మాకు లక్షల్లో వస్తాయిరా. అన్ని ఆఫర్స్ మాకు ఉన్నప్పటికీ కూడా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ వీడియోలు చేస్తున్న వాళ్ళ మీద ఎటువంటి ప్రెషర్స్ ఉన్నాయి, ఎంత ఆఫర్స్ చేస్తున్నారు, చేస్తే మేము ఎంత రిజెక్ట్ చేస్తున్నాము, మమ్మల్ని ఎంత బెదిరిస్తున్నారు అనేది తెర వెనకతల జరుగుతున్నప్పటికీ దానికి సంబంధించి నిజమా కాదా అనేసి, ఎందుకంటే మేము ఇంకా పబ్లిక్లో పెట్టామనుకోండి క్రియేటివిటీ, వాళ్ళు వీళ్ళు లైమ్లైట్లోకి రావడానికి ఏదేదో చేసేస్తున్నారు అనేసి అంటారు. కాబట్టి మీ యొక్క సోషల్ మీడియా నాయకుల దగ్గర నుంచి, మీ యొక్క అధినాయకుల దగ్గర నుంచి అందరినీ అడగండి, ఎంతమందికి ఆఫర్స్ పెడుతున్నారు, ఎన్ని లక్షలు పెడుతున్నారు ఆఫరు, పెడితే ఎందుకు లొంగట్లేరు, వాళ్ళని భయపెడతాం కేసులు పెడతాం అంటున్నా కూడా ఎందుకు లొంగట్లేరు అనేసి మీ వాళ్ళని మీరే అడగండి. నిజమా అబద్ధమా తెలిసిపోద్ది, అర్థమవుతుందా? అటువంటి డబ్బులకు ఆశపడే వాళ్ళమైతే వేరుగా ఉండేది కథ. కాస్త కడుపుకు అన్నం తినే కామెంట్స్ చేయండి. మా వాళ్ళు చాలామంది కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, మంచి బూస్టప్ని ఇస్తున్నారు మా వాళ్ళు. చేయమ్మ రోజు వీడియోస్ అంటే నాకే టైం లేక చేయట్లేను. నేను చేస్తున్న 2-3 వీడియోలకి ఈ విధంగా ఉలికిపాటు పడిపోతున్నారంటే ఇంకా డైలీ వీడియోస్ చేస్తున్నానంటే అదిరిపోద్ది మళ్ళీ, అర్థమవుతుందా? కాబట్టి కాస్త చూసి కామెంట్ చేయండి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks.